జాను నిద్ర లేచిన వెంటనే ఇది చూస్తాడు, తన భార్య టేబుల్ పైన మంచి మంచి డిషెస్ ని పెడుతూ ఉండడం. భార్య చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే జాన్ నిన్న రాత్రి చాలా మంచి పని చేశాడు. జాను నిన్న రాత్రి నిద్రపోయిన తర్వాత భార్య జాన్ డ్రా చేసిన కామిక్స్ ఆన్లైన్ లో పోస్ట్ చేసింది. ఆన్లైన్ లో ఈ కామిక్స్ చాలా వైరల్ అయిపోతాయి. జాన్ ఇది చూసి చాలా భయపడిపోతాడు, ఎందుకంటే జాన్ ముందు ఒక టాప్ సీక్రెట్ ఏజెంట్. నిజానికి ఇతను గీసిన కామిక్స్ అన్ని ఇతను చేసిన మిషన్స్ అయి ఉంటాయి. ఇటువంటి సీక్రెట్ విషయాలు ఎవరికీ తెలియకూడదు. భార్య నిన్న రాత్రి ఈ కామిక్స్ ని ఆన్లైన్ లో పోస్ట్ చేసింది. భార్య చాలా సంతోషంగా ఉంది, కానీ జాన్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇటువంటి సీక్రెట్ విషయాల్లో ఆన్లైన్ లో పెడితే ఫ్యూచర్ లో నాకు ప్రాబ్లం కావచ్చు అని. దీంతో ఇతను తొందరగా కామిక్ సైట్ మేనేజర్ దగ్గరకు వెళ్తాడు. ప్లీజ్ సార్, దీనిని తొలగించండి, నా వల్ల పొరపాటు అయిపోయింది అని. మేనేజర్ ఇలా చెప్తాడు, నోరు మూసుకోరా, నువ్వు గీసిన ఈ కామిక్స్ చాలా వైరల్ అయిపోయాయి, నువ్వు చాలా ఫేమస్ అయిపోతావు అని చెప్తాడు. జాన్ ఏం చేయలేక ఇంటికి వెళ్తూ ఉంటాడు. సడన్ గా అప్పుడే వర్షం పడుతుంది. జాన్ కి గుర్తొస్తుంది స్కూల్ కి వెళ్లిన నా కూతురు దగ్గర గొడుగు లేదని. దీంతో ఇతను తొందరగా ఒక గొడుగు తీసుకుని స్కూల్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. జాన్ చూస్తాడు తన కూతురి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న ఒక లగ్జరీ కార్ వేసుకుని వచ్చి ఉండడం. నాన్న తనని చూసి చాలా షేమ్ గా ఫీల్ అవుతాడు. నేను ఎటువంటి పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతూ నా భార్య సంపాదన పైన జీవిస్తున్నానని. జాను తన జీవితంలో మొదటిసారి తన ఓటమిని ఒప్పుకొని చాలా బాధగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంటికి చేరుకున్న తర్వాత జాన్ బై మిస్టేక్ గా తన కూతురి డైరీని చూస్తాడు. కూతురు దాంట్లో ఇలా రాసి ఉంటుంది, మా నాన్న చాలా బీదవాడు, దీంతో అమ్మ ప్రతిరోజు చాలా కష్టపడి డబ్బులు సంపాదించేది. నేను పెద్దగైన తర్వాత నేను మంచిగా కష్టపడి డబ్బులు సంపాదించి ఒక పెద్ద ఇల్లు కొనుక్కొని అమ్మా నాన్నని సంతోషంగా చూసుకుంటాను అని రాసి ఉంటుంది. నాన్న ఇది చదివి చాలా ఏడ్చేస్తాడు. జాన్ ఫైనల్ గా ఇలా ఫిక్స్ అవుతాడు, ఏమైనా కానీ నేను నా కూతురు నా భార్యని మంచిగా చూసుకుంటా అని. తర్వాత రోజు నుంచి ఇతను మిషన్స్ లో పార్టిసిపేట్ చేసిన దాని గురించి కామిక్స్ రెడీ చేస్తూ ఉంటాడు. ఇతను దానిని కామిక్ సైట్ లో పోస్ట్ చేసిన తర్వాత ముందు దానికంటే ఇవి చాలా వైరల్ అయిపోతాయి. ప్రతి ఒక్కరూ దీనిని చాలా ఇష్టపడుతూ ఉంటారు. కూతురు ఇది చూసి చాలా గర్వపడుతుంది. మేనేజర్ ముందు జాన్ని చాలా తిట్టేవాడు, ఇప్పుడు ఇతను కూడా జాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటాడు. దీంతో వీళ్లకు మంచిగా డబ్బులు వస్తూ ఉంటాయి. జాన్ తన కూతురి కోసం ఒక కొత్త పియానోని తీసుకుంటాడు. జాన్ చేసిన ఈ తెంగరి పనికి తన ముందు పనిచేసిన ఏజెన్సీ వాళ్లకు ఈ విషయం తెలిసిపోతుంది. జాన్ ఇంకా బ్రతికే ఉన్నాడు, దీని కారణంగానే మిషన్ సీక్రెట్స్ అన్ని బయటకు వస్తున్నాయని. ఏజెన్సీ జాన్ ని పట్టుకోవడానికి ఒక టీం ని పంపిస్తారు. జాన్ కి ఈ విషయం తెలిసిన వెంటనే నేను ఇరుక్కున్నాను రా అని జాన్ ఇక్కడ నుంచి పారిపోకుండా వాళ్ళని ఎలా కొడతాడంటే చిత్తు చిత్తుగా కొడతాడు. జాన్ ఏజెన్సీని వదిలేసినా కూడా ఇప్పటికీ కూడా ఇతను ఒక టాప్ ఏజెంటే. ఈ దృశ్యాన్ని చూసి జాన్ ని ఎప్పుడు ఏడిపించే ఒక వ్యక్తి చాలా భయపడిపోతాడు. జాన్ తొందరగా ఇంటికి చేరుకొని పాస్పోర్ట్ తీసుకుంటాడు. తన భార్యతో నిజాన్నంతా చెప్తూ ఉంటాడు. భార్యకి ఇలా అనిపిస్తుంది, ఈ వెధవ సచ్చినోడు ఉదయాన్నే ఫుల్లుగా తాగినాడని. భార్య ఇది అస్సలు నమ్మడం లేదు, తన భర్త ఒక టాప్ సీక్రెట్ ఏజెంట్ అని.